ఒక టఫ్ క్వశ్చన్ మాస్టర్.
<chuckles> చెప్పు.
సో మీరు డెఫినెట్గా ఒకరి పేరే చెప్పాలి, ఖచ్చితంగా ఆన్సర్ చేయాలి.
<laughs> చెప్పు.
సో ఒకే రోజు ఒకటేసారి బాలకృష్ణ గారు సాంగ్ చేయాలి, అదే డేట్ లేదు ఇంకా ఆ డేటే చేయాలి.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
అందుకే బోయపాటి గారు డైరెక్టర్. అండ్ ఒకటే రోజు చిరంజీవి గారి సినిమా చేయాలి, Anil Ravipudi గారే డైరెక్టర్.
<laughs> <chuckles>
నెక్స్ట్ వచ్చింది ఒక సిచ్యువేషన్ ఫేస్ చేయాల్సి వచ్చింది, మీరు ఏది వదిలేస్తారు, ఏది ఒప్పుకుంటారు చెప్పండి?
హ్మ్. <laughs> సార్, మా ఇది మ్యానిపులేట్ చేయట్లేదు.
నో, నాకు రైట్ ఆన్సర్ కావాలి.
నేనేంటంటే Right answer. నాకు వాళ్ళిద్దరు ఎంత మంచి అసోసియేషన్ ఉంది నాకు Anil Ravipudi గారి దగ్గర నుంచి కానీ, బోయపాటి గారి దగ్గర నుంచి కానీ, నా లైఫ్ జర్నీ చూసుకుంటే, నా career journey, Raja the great, Sarileru Neekevvaru, తర్వాత F2, F3, ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నాం, Mana Shankara Varaprasad.
నేను అందుకే ఆ క్వశ్చన్ వేసాను మిమ్మల్ని.
<laughs> అదే ఇన్ని సినిమాలు ఒక డైరెక్టర్ మనం నమ్మి ఇన్ని ఇయర్స్ అంటే మీరు నమ్మరు. కొన్ని సంక్రాంతికి వస్తున్నాం ఫస్ట్ సాంగ్ గోదావరి గట్టు సాంగ్కే, సారీ సార్ మీను సాంగ్, మీను ఆ సాంగ్కి నాకు డేట్స్ చెప్పారు.
అవును.
నేను రవితేజ గారిది షూట్ చేస్తున్నా ఇక్కడ తూ మేరా లవ్ మాస్ జాతర.
మా జాతర.
ఆ లాస్ట్ 2 డేస్ క్లాష్ అయింది. క్లాష్ అయితే అనిల్ గారికి కో డైరెక్టర్ వెళ్ళి చెప్తే ఇట్లా మాస్టర్ డేట్స్ క్లాష్ అవుతున్నాయంటే, అనిల్ గారు గొప్పతనం అది, ఇమీడియట్ ఆ డేట్స్ మార్చారు, సాంగ్ డేట్స్ నా కోసం. ఇంకా అంత బెస్ట్ డైరెక్టర్స్ నాకు ఉన్నప్పుడు ఎలా క్లాష్ అవుతుంది సార్?
సో డెఫినెట్ గా ఎంత సింపుల్ గా బాల్ తీసుకెళ్ళంటే వేశారు మాస్టర్ మీరు.
<laughs> నిజం సార్, అంత మంచి డైరెక్టర్స్ నాకు నేను కావాలని కోరుకుని నా కోసం డేట్స్ మార్చారు.
చాలా డిప్లొమాటిక్ ఆన్సర్ మాస్టర్.
ఇంకా అసలు నిజం సార్ అది.
బేసిక్ గా నేను వేరే ఆన్సర్ ఎక్స్పెక్ట్ చేశా.
<laughs>
ఏమని అంటే, నాకు ఫస్ట్ నుంచి అనిల్ గారితో ఎక్కువ ర్యాప్ ఉందండి, 1% బోయపాటి గారితో తక్కువ ఉంది కాబట్టి నేను అనిల్ గారిని పిక్ చేసుకుంటాను, చిరంజీవి గారు కాబట్టి ఇలా చెప్తారేమో.
<laughs> లేదు సార్, అలా ఛాన్సే లేదు.
లేదు ఇదే ఆన్సర్ మార్చి బోయపాటి గారితో నాకు ఫస్ట్ జర్నీ స్టార్ట్ అయిందండి.
<laughs>
బట్ అనిల్ గారు ఎక్కువ సినిమాలు ఇచ్చారు, బట్ బోయపాటి గారితో నాకు ఎక్కువ ఉంది కాబట్టి ముందు అది ఒప్పుకుంటాను.
<laughs>
అసలు ఇది అది రెండూ కాకుండా ఇంకొక ఆన్సర్ ఇచ్చారు మీరు.
<laughs> అసలు నిజం సార్ అది. ఇద్దరు డైరెక్టర్స్ దగ్గర నుంచి నాకు అంత ర్యాపో ఉంది, అంత ఇష్టపడతారు నన్ను. ఎందుకంటే ఎంత కాంపిటీషన్ ఉందో మీరు చూస్తున్నారు.
అవును.
అది సరైనోడులో టైటిల్ సాంగ్, అఖండలో ఇంపార్టెంట్ సాంగ్స్ అనేది, ఆ సాంగ్స్కి నన్నే భానువే చెయ్యాలి అని పెట్టుకోవడం అనేది అది చాలా.
అవును. నేను మీరు ఫీల్ అవ్వండి, ఒక మాట చెప్తాను.
చెప్పండి చెప్పండి.
సరైనోడు టైటిల్ సాంగ్ చూసినప్పుడు ప్రేమ్ రక్షిత్ మాస్టర్ గుర్తొస్తాడు, కరెక్ట్?
అవును, చాలా మంది ప్రేమ్ రక్షిత్ మాస్టర్ అనుకున్నారు, శేఖర్ మాస్టర్ అనుకున్నారు.
ఎందుకంటే అల్లు అర్జున్ గారి స్టెప్స్ చూస్తే ఆయన వస్తున్నాడు గుర్తుకి, తర్వాత టైటిల్ కార్డులు చూస్తే భాను మాస్టర్ ఉంది.
<chuckles> అవును, బాగానే ఉన్నాం. అవును. అప్పుడు ఇంకోటి ఏంటంటే నేను అప్పటి నుంచి కాదు, ఎప్పుడు ఎక్కువ సోషల్ మీడియాలో కానీ ఇంటర్వ్యూస్ కానీ ఇవ్వకపోయేవాడిని. అంటే బిజీ షెడ్యూల్ ఉంటే వర్క్ అంటే వర్క్ నెక్స్ట్కి వెళ్ళిపోవాలి ఇంకా అని, దాని ద్వారా అందరు నేను కాకుండా వేరే వాళ్ళు చేశారు అనుకున్నారు సార్.
అవును.
అదే ప్రేమ్ రక్షిత్ మాస్టర్ అది కనపడింది, కానీ చూసే భాను మాస్టర్ అస్సలు ఇమాజిన్ చేసుకోలేకపోయారు ఎవరు.
<chuckles> అవును. అవును. <chuckles> అవును.
And Raja the great song తీసుకుంటే సంపూర్ణేష్ బాబుని వీళ్ళందరినీ ఎలా పెట్టారు మీరు?
అవును. అంటే ఆడు స్టోరీ చెప్తున్నాడు హీరో.
అవును.
ఒక్కొక్క స్టేజ్ ఆఫ్ లవ్ స్టోరీస్ చెప్తున్నాడు కదా! దీనికి అందరూ అంటే బేసిక్‌గా కామెడీ ఫిలిం. దీంట్లో కమెడియన్స్‌ని తీసుకొని చేస్తే బావుంటదని అనిల్ గారు నేను అనుకోని, ఆ ఐడియాతో అందరిని మన సప్తగిరిని గాని, సంపూర్ణేష్ బాబు గారిని పెట్టి చేశారు.
అవును. అది చాలా ఎక్స్ట్రాడినరీ సాంగ్ మాస్టర్.
యాహ్!
చూడడానికి విజువల్ ఎంత బాగుంటుంది అసలు.
'ఎన్నియాలో' సాంగ్.
మీరు అన్ని రకాల సాంగ్స్ చేశారు.
ఎన్నియాలో. అవునండి.
సో మిగిలిపోయింది అంటే ఇంకా చాలా చాలా థాట్స్ ఉంటాయి ఒక సాంగ్ అనుకున్నప్పుడు, నెక్స్ట్ స్కేల్ ఆలోచిస్తుంటారు.
హ్మ్. అవును. ఆ!
అండ్ ఇప్పుడు రెహమాన్ గారి కంపోజిషన్ అంటే ఇంకొక రకంగా ఉంటుంది, కంపోజిషన్ చాలా డిఫరెంట్గా ఆలోచిస్తుంటారు.
అవును. అవును.
సో పాన్ ఇండియా సినిమా అన్నప్పుడు సబ్జెక్ట్ ఓరియంటెడ్గా వెళ్ళినప్పుడు ఇంటర్నేషనల్ లెవెల్లో చూపించంటే వేరే వేరే వెర్షన్స్ ఉంటాయి కంప్లీట్గా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అల్లు అర్జున్ గారు అట్లీ గారి సినిమా అన్నప్పుడు ఆటోమేటిక్గా థాట్స్ వేరే వెళ్ళిపోతాయి.
అవును. థర్డ్ Exactly correct.
Set కానివ్వండి, ఇది కానివ్వండి, నెక్స్ట్ లెవెల్ ఆలోచిస్తారు ఇమాజినేషన్ కోసం.
హ్మ్. అవును.
సో అలా మీకు ఒక డ్రీమ్ ఇలాంటి సాంగ్ చెయ్యాలి అట్లాంటిది ఏదైనా ఉందా మాస్టర్?
హ్మ్. అంటే నిజంగా చెప్తున్నానండి ఓపెన్‌గా. నాకు ఇలాంటి సాంగ్ చేయాలి, అలాంటి సాంగ్ చేయాలి, వాళ్ళతో వర్క్ చేయాలి, వీళ్ళతో వర్క్ చేయాలి, ఇవి ఏమి లేవు. నా దగ్గరకొచ్చిన వర్క్‌ని అసలు నా దగ్గరకొచ్చిన డైరెక్టర్‌ని, హీరోని గాని, ప్రొడ్యూసర్‌ని గాని డిసప్పాయింట్ చేయొద్దు. వాళ్ళు ఏ ఆశతోనైతే వస్తారో, భాను మాస్టర్ మాకు ఫర్ ఎగ్జాంపుల్ కామెడీ సాంగ్ మానిటైజ్ చేస్తా, ఆ కామెడీని కరెక్ట్‌గా వస్తుందా, పండిస్తున్నామా లేదా అనేదే చూసుకుంటాను సార్. ప్లస్ ఈ ప్రాసెస్‌లో నేను చిరంజీవి గారితో చేస్తాను నేను అనుకోలేదు. బాలయ్య గారితో చేస్తాను నేను అనుకోలేదు.
అవును.
వెంకటేష్ గారితో చేస్తాను నేను అనుకోలేదు. బట్ నా దగ్గరకు వచ్చిన వర్క్‌ని నేను ప్రాపర్‌గా నేను 100% ఇస్తూ చేసుకుంటూ వెళ్ళా. ఆ ప్రాసెస్‌లో నా కొరియోగ్రఫీ జర్నీలో ఈ అవకాశాలు వచ్చాయి.
వచ్చేసినాయి ఆటోమేటిక్గా వచ్చాయి.
నేను అది బిలీవ్ చేస్తాను. మనకు వచ్చిన వర్క్ అంటే వర్క్ బాగా చేస్తే వర్క్ వస్తది. అంతేగాని వర్క్ బాగా చేయకుండా మనం అది చేయాలి, ఇది చేయాలని ఆశలు పెట్టుకొని ఏం చేయలేకుండా అయిపోతుంది. బట్ మీరు అన్నట్టు ఏ అవకాశం వచ్చినా నిజంగా అట్లీ అల్లు అర్జున్ గారిది వస్తే నెక్స్ట్ లెవెల్ ఆలోచించే మీ దగ్గర క్రియేటివ్ థాట్స్ అనేటివి పెట్టుకోవాలి. అంటే ట్రెండీగా ఉండాలి, ట్రెండ్తో పాటు ఉండాలనేది పెట్టుకుంటాను. అన్నీ చూస్తాను, ప్రతి ఫిలిమ్స్, ప్రతి సాంగ్, కెమెరా ఎక్విప్మెంట్ కానీ కొత్తది ఏమొచ్చింది, దాంతో ఏం చేయొచ్చు అనేది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దానికి ఆన్సరే అఖండ. బాలయ్య గారు బోల్ట్ షాట్ ఇప్పటి వరకు చేయలేదు. ఆయన బోల్ట్ షాట్తో షూట్ చేశాం వాళ్ళ క్రియేటివ్గా.
ఓకే.
ఇప్పుడు హుషారు 2 సాంగ్ రాబోతుంది, మీరు చూస్తారు. రాహుల్ పిచాక్ సాంగ్, రాహుల్ సాంగ్
అవును. దాన్ని నెక్స్ట్ వర్షన్ చేశారా? ఓకే.
దాని అంటే ఆ సినిమాలో సాంగ్ మీరు ఎంత ఎంటర్టైనింగ్గా టెక్నాలజీని యూజ్ చేస్తూ అమేజింగ్గా చేశారు. గొప్ప. అలా మనకు వచ్చిన అవకాశం 100% ఇవ్వడానికి ట్రై చేస్తాను.
అండ్ సుకుమార్ గారి గురించి చెప్పండి.
సుకుమార్ సారు అసలు నాకు 'జగడం', 'ఆర్యా 2' అప్పటి నుంచి పరిచయం. ఆయన మళ్ళీ 'మరువంటావా మామ' సాంగ్‌లో నేను బీజీఎమ్స్ కంపోజ్ చేయడం జరిగింది.
అవును.
అమ్మాయి ల్యాప్ మీద కూర్చొని ఉంటే ఆ స్టెప్ కూడా నేనే చేశాను.
అవును.
అది ఆయన ఎలా అంటే ఎంకరేజ్‌మెంట్ మామూలుగా ఉండదండి.
ఆ సాంగ్ గణేష్ ఆచార్యనా చేశారు?
గణేష్ ఆచార్య.
యాక్చువల్‌గా ఆయనే కదా కంపోజర్?
మెయిన్ కొరియోగ్రాఫర్ ఆయన.
మెయిన్ కొరియోగ్రాఫర్ ఆయన. బట్ కొన్ని పర్టిక్యులర్ స్టెప్స్, బ్లాక్స్ మాత్రం మీరు చేశారు.
ఇంకా మా స్టెప్స్ నేను చేశాను. అదేంటంటే ఇంకా మనకు అల్లు అర్జున్ గారంటే ఆయన మీద ఉండే ఇష్టము. సుకుమార్ గారు అడిగారు. అసలు మనం కూడా రెస్పెక్ట్ చేయాలి. సో, అది గణేష్ ఆచార్య.
యాక్చువల్‌గా ఇప్పుడు మీరు చేసిన ఆ ల్యాప్ మూవ్‌మెంట్ ఏదైతే ఉందో, అది ఆ సాంగ్ మొత్తంలో చాలా డిఫరెంట్‌గా ఉంది.
<chuckles> అవును.
అండ్ చాలా మంది సాంగ్స్‌లో వాటిల్లో అంటే బయట వేరే వాటిలలో చాలా మంది వాటిని రీక్రియేట్ చేశారు కూడా.
హ్మ్.
అంటే షార్ట్స్ చేయడం గాని ఇటువంటివన్నీ చేశారు.
అవునండి. అవును.
బట్ ఆ సాంగ్ క్రెడిట్ మొత్తం ఆయనకి పోయింది.
అవునవును.
గణేష్ ఆచార్య ఉంది. It's fact మాట్లాడుకుంటే.
అవునవును.
ఆ సాంగ్ క్రెడిట్ నాకు వచ్చుంటే బాగుండేదని చిన్న ఇది ఉండి ఉంటుంది కదా జనరల్‌గా.
ఏం లేదు. నాకసలు జీరో. మనం హార్ట్‌ఫుల్‌గా చేసి ఇచ్చేసాం. మళ్ళీ అక్కడి నుంచి వస్తదని ఎక్స్‌పెక్ట్ చేసి ఏం పెట్టుకోను నేను. నేను పెట్టుకోను బేసిక్‌గా. మనం జెన్యూన్‌గా మనల్ని అడిగారు చేయమని మనం చేసి ఇచ్చాం.
ఓకే.
ఆ క్రెడిట్ ఎవరికి రావాలని దేవుడు చూస్తాడు అంతేగాని, మనకు రావాలి, రావలేదని మిస్ అయిపోయామని ఫీల్ అయిపోయి ఏం లేదు. మనకు దేవుడు పుష్కలంగా వర్క్ ఇచ్చాడు. మనం ఆ వర్క్ అంతా వదిలేసి మనకు రావాల్సిన క్రెడిట్ కోసం పాకులాడితే ఇదంతా పోద్ది. రావాల్సింది పోద్ది క్రెడిట్. అదే.
సో, ఇప్పటి వరకు హీరోల గురించి, డైరెక్టర్ల గురించి, సాంగ్స్ గురించి మాట్లాడుకున్నాం.
హ్మ్.
సో, మీకు మీరు చేసిన వాళ్ళల్లో బెస్ట్ హీరోయిన్ డాన్స్ పరంగా ఎవరు చెప్తారు?
హ్మ్. Best heroine Tamannaah.
heroine. తమన్నానా?
Tamannaah.
Sreeleela పేరు చెప్తారనుకున్నాను నేను.
<chuckles> అంటే శ్రీలీలతో నేను డాన్స్ నంబర్ చేయలేదు.
ఓకే.
But amazing dancer. నేను ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా శ్రీలీలతో ఒక డాన్స్ నంబర్ చేయలేదు కాబట్టి, నేను వర్క్ చేసిన వాళ్ళు తమన్నా అసలు మామూలు డాన్సర్ కాదు.
ఓకే.
అంటే డెడికేషన్. నేర్చుకోవాలన్న పట్టుదల. అసలు ఇప్పుడు
ఇప్పుడు స్పెషల్ నంబర్స్ అంటే ఇప్పుడు తమన్నా పేరు తప్ప ఎవరి పేరు రావట్లేదు.
మళ్ళీ ఇప్పుడు జనరేషన్‌లో శ్రీలీల అన్‌డౌటెడ్‌గా అమేజింగ్ డాన్సర్.
తమన్నాతో ఎన్ని సాంగ్స్ చేశారు మాస్టర్?
తమన్నాతో అంటే గణేష్ మాస్టర్ దగ్గర అసిస్టెంట్‌గా ఉన్నప్పుడు 'ఎందుకంటే ప్రేమంట', మళ్ళీ 'ఊసరవెల్లిలో రా రా చేద్దాం దాండియా' ఆ సాంగ్. అలా మళ్ళీ 'ఎఫ్2లో' 'ఎంతో ఫన్ మాంటే' సాంగ్.
అవును. ఎంతో ఫన్ చేశారు.
మళ్ళీ 'ఎఫ్3లో' lub dub lub dub lub dub డబ్బు సాంగ్. ఆ సాంగ్ చాలా చేశాను నేను సాంగ్స్.
ఓకే.
సో, ఆమెకున్న డెడికేషన్, ప్రాక్టీస్ చేసే విధానం బావుంటుంది చాలా.
ఓకే. సో, డాన్స్ మాస్టర్స్ చాలామంది డైరెక్టర్స్ అయిపోతున్నారు.
<chuckles>
ఎందుకంటే వాళ్ళకి కథ తెలుస్తుంది.
అవును.
ప్లస్ నరేషన్ తెలుస్తుంది. ప్రెజెంటేషన్ తెలుస్తుంది. అండ్ కెమెరా యాంగిల్స్ తెలుస్తాయి.
ఎగ్జాక్ట్.
ఎమోషన్స్ అన్నీ వాటెవర్ అన్నీ తెలుస్తాయి. ఒక డాన్స్ మాస్టర్‌కి. సో, అందుకని లారెన్స్ మాస్టర్ డైరెక్టర్ అయ్యారు.
ఆ!
సక్సెస్‌ఫుల్ డైరెక్టర్, డౌటే లేదు అందులో. సో, అలా మీరు కూడా డైరెక్టర్ అయ్యే ఛాన్స్ ఏదైనా ఉందా? ఎందుకంటే ఒక డ్రీమ్ ఉంటుంది బేసిక్‌గా చాలా మందికి.
డెఫినెట్‌గా. డెఫినెట్‌గా అండి. అంటే నేను డాన్స్ చేసేటప్పుడు అసిస్టెంట్ అవుతానని నేను అనుకోలేదు.
బట్ మనం 100% ఫోకస్ చేసి డాన్స్ చేయాలి, డిస్టర్బ్ అవ్వకుండా ఫుల్ ఫోకస్డ్గా ఉండాలి అనేది నా థాట్ అప్పుడు. అసిస్టెంట్గా ఛాన్స్ వచ్చింది, దాన్ని కూడా 100% సేమ్ అలాగే వర్క్ చేయాలనుకున్నాను. కొరియోగ్రఫీ ఛాన్స్ వచ్చింది, దాన్ని కూడా మనం నెగ్లెక్ట్ చేయొద్దు. మన వరకు వచ్చిన పని ఎంతో మంది దాన్ని అచీవ్ చేయలేక ఇంకా ఉన్నారు కొరియోగ్రాఫర్స్, అండ్ నెగ్లెక్ట్ చేయొద్దు. ఎప్పుడు నాకు భయం, ఫియర్ ఉంటుంది. అలా నేను ఈ కొరియోగ్రఫీని కూడా అలా చేయడం జరిగింది.
ఓకే.
ఫ్యూచర్లో డైరెక్షన్ కూడా డెఫినెట్గా ఉంటుందండి. ఎందుకంటే నెక్స్ట్ మనం చేస్తూ చేస్తూ ఎక్కువ ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత కథని ఎలా చెప్పగలుగుతాము ఏంటి అనేది ఆటోమేటిక్ అంటే సినిమాలోనే ఉండాలి, సినిమాల్లో కథ చెప్పాలి అనేది అది వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. వస్తే మాత్రం అన్డౌటెడ్గా చేస్తాను డైరెక్షన్.
ఓకే.
కానీ
స్వతహాగా ఎలాంటి కథలంటే ఇష్టం మాస్టర్ మీకు?
నాకంటే ఎంటర్టైనింగ్ అండి, ఎంటర్టైన్మెంట్ ఉండాలి.
ఓకే. సో Anil Ravipudi మార్క్ చెప్తున్నారు మీరు.
అంటే మొత్తం నవ్వుకోవడం కాదు, ఎమోషన్ ఎంటర్టైన్మెంట్ ఉండాలి.
Okay.
Emotion, drama and entertainment ఉంటూ కథ చెప్పాలనేది ఎప్పుడు.
ఓకే. సో మొత్తం మీద నా ఇంటర్వ్యూలో చాలా విషయాలు చెప్పారని అనుకుంటున్నాను నేను.
<laughs> అవును.
So thank you, thank you so much.
Thank you.
So చూశారు కదండి భాను మాస్టర్కి సంబంధించి కొరియోగ్రాఫర్ అవ్వకముందు అండ్ కొరియోగ్రాఫర్ అయిపోయిన తర్వాత అండ్ ప్రజెంట్ ఆయన ఎలాంటి సినిమాలు పనిచేశారు, ఎలాంటి క్రెడిబిలిటీస్ వచ్చాయి అండ్ ఎలాంటి పేరు వచ్చింది అండ్ ఫర్దర్ చేస్తున్న సినిమాల గురించి. సో మరొక స్పెషల్ గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూ ఉండండి Telugu Prabha TV. Thank you so much.